Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము అడ్డదారిలో వెళ్ళకు. ప్రియులారా, మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంకెవరినైనా ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో మనము ఒక ప్రాసెస్ గుండా వెళ్ళాలి అనేది బైబిల్ చాలా విషయాల్లో మనకి తెలియజేస్తుంది. ఉదాహరణకు ఐగుప్తు నుండి కనాను దేశానికి ఇజ్రాయేలీలు వెళ్ళాలంటే వాళ్ళు షార్ట్కట్లో కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. షార్ట్కట్లో కనుక వెళ్ళినట్లయితే వారు నలభై రోజుల్లోనే వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది. అయితే దేవుడు వారిని అరణ్య మార్గంలో అలాగే ఎర్ర సముద్రపు మార్గంలో నడిపించడం జరిగింది. అయితే దేవుడు అనుకున్నారు వారందరూ కూడా అరణ్యపు అనుభవాన్ని కలిగి ఉండాలని, ఎర్ర సముద్రపు అనుభవాలను అలాగే యెరికో అనుభవాలను కూడా వారు కలుపుకుంటూ వాగ్దాన దేశంలో అడుగు పెట్టినట్లయితే ఇంకా వారు తిరుగులేనటువంటి ఒక ఆత్మీయ భక్తి స్థాయికి వెళ్తారనేది దేవుని యొక్క ఆలోచన. అయితే ప్రియులారా, ఈ రోజుల్లో కనుక మనం చూసినట్లయితే చాలా మంది యవనస్తులు దేవుడు సేవకు సమర్పించుకొని మనకి సేవలోకి వస్తుండటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే అది మంచి విషయమా అంటే చాలా మంచి విషయం. అయితే అందులో కొంతమంది ఇది ఏదైతే ఒక పద్ధతి ఫాలో అవ్వాలో, ఏదైతే ఒక ప్రాసెస్ గురించి బైబిల్ మాట్లాడుతుందో ఆ ప్రాసెస్ గుండా వెళ్లకుండా మరి షార్ట్ కట్లో వెళ్ళేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నారు. వారు ఎప్పుడు కూడా వాదోపవాదాలతోనే కాలాన్ని వెలబుచ్చుతూ ఉన్నారు. ఇతరులను కౌంటర్ చేయాలన్న ఉద్దేశంతోనే వారి సేవా పరిచర్యలను నడిపిస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఇక్కడ ప్రతి దానికి కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంది. అయితే ఒక అడ్డదారిలో కానీ బైపాస్ చేసేటటువంటి విధానంలో కానీ ఏ విషయంలో కూడా మనం వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉండకూడదు. ఉదాహరణకు బైబిల్ గ్రంథం కనుక మనం చూసినట్లయితే ఇందులో నీతిని అమ్మేసుకున్న వాళ్ళు ఉన్నారు, భక్తిని అమ్మేసుకున్న వాళ్ళు ఉన్నారు, నిబద్ధతను అమ్మేసుకున్న వారు ఉన్నారు. అయితే ఇదే బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన దేవుణ్ణే అమ్మేశాడు. ఆయన పేరు ఇస్కరియోతు యూదా. అయితే ఈ యూదా అనేటటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభులు వారిని అమ్మేసేటటువంటి ఘట్టాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ యూదాను ఎవరు కూడా యేసును అప్పగించకపోతే నిన్ను చంపేస్తాను అని ఎవరు కూడా బెదిరించలేదు. యేసును అప్పచెప్పకపోతే నీ సంగతి చూస్తామని అతనిని చెట్టు కట్టేసి కొట్టేటటువంటి ప్రయత్నం ఎవరు చేయలేదు. ఈయనంతట ఈయనే అన్నా కైపల దగ్గరకు వెళ్ళి వారితో బేరసారాలను మాట్లాడుకుని యేసును అప్పచెప్పటానికి ఒక డీల్ను ఈ యూదా కుదుర్చుకొని రావటం జరిగింది. అయితే ప్రియులారా, ఈ యూదా యొక్క పరిచర్యను కనుక మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారి ఇతర శిష్యులతో పాటే ఇతను కూడా ఒక శిష్యుడిగా చలామణి అయిపోతూ ఉన్నాడు. వారితో పాటే స్వస్థతలు చేస్తూ ఉన్నాడు, వారితో పాటే ప్రసంగాలు చేస్తూ ఉన్నాడు, పరిచర్య కార్యక్రమాలలో పాలు పంచుకుంటూనే ఇంకా డబ్బు సంచి మెయింటైన్ చేసేటటువంటి ఒక హోదా కలిగి ఉన్నాడు. అంటే ఒక ట్రెజరర్ అనేటటువంటి బాధ్యతను కూడా ఈ యూదా నిర్వహిస్తూ ఉండటాన్ని మనం గమనిస్తాము. అయితే యూదా ఎక్కడ తేడా పడ్డాడంటే, పగలంతానేమో యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర ఉంటాడు, నైట్ ఏమో ఆల్ నైట్ ప్రేయర్లో ఉంటాడు. అర్థమైందండి? ఆల్ నైట్ ప్రేయర్ అని నేను ఏం చెప్తా ఉన్నానంటే, పగలు యేసయ్య దగ్గర ఉంటాడు, నైట్ ఏమో రాత్రంతా కూడా అన్నా కైపుల దగ్గరికి వెళ్ళి వారితో పాటు చర్చలు జరుపుతూ ఉంటాడు. ఇదన్నమాట మనోడిది ఆల్ నైట్ మినిస్ట్రీ. కాబట్టి ఇటువంటి విధానంలో ఇతడు ముందుకెళ్తాడు. యేసుక్రీస్తు ప్రభులు వారి ఇతర శిష్యులను కనుక మనం గమనించినట్లయితే ప్రియులారా, యోహాను అలాగే పేతురు వంటి శిష్యులకు ఈ యూదాకు కూడా చాలా తేడా వ్యత్యాసము మనకి కనిపిస్తుంది. అయితే వారు అంతలా డెవలప్ అవడానికి కలిగిన కారణం ఏంటి? యోహాను, పేతురు, పౌలు వంటి వారు ఈ యూదా మరి సాతాను చేతికి అప్పగించుకోవటానికి కలిగిన కారణం ఏంటి అనేది కనుక మనం పరిశీలన చేసినట్లయితే, ఇతడు ఎన్నిక చేయబడిన విధానంలో ఒక ప్రాసెస్ ఎక్కడ కూడా మనకి కనిపించదు. ఎందుకంటే ఈ యూదా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఎలాగొచ్చాడో మనకి తెలీదు. అలాగే యోహాను సువార్త ఆరవ అధ్యాయము డెబ్బై వచనం కనుక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, ఈ పన్నెండు మందిని నేనే ఏర్పాటు చేసుకున్నాను, అయితే మీలో ఒకడు సాతాను అని చెప్పడం జరిగింది. నేనే పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాను, but one of you is devil, ఒకడు సాతాను అని యేసయ్య చెప్పారు. అయితే గమనించండి, మరి పన్నెండు మందిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడంటే యూదాను ఆయన ఏర్పాటు చేసుకున్నారు కదా, మరి దెయ్యాన్ని సంకలో పెట్టుకుని తిరగాల్సిన పని ఏంటి? ఈ దెయ్యాన్ని వెంటేసుకుని తిరగాల్సిన పని ఏమిటి? నేను పరమ పరిశుద్ధుడు కదా, పవిత్రుడు కదా, దెయ్యాలను కూడా వెంట పెట్టుకుని వెళ్ళే పరిచర్య ఏంటి అన్న ఆలోచన ఖచ్చితంగా మనకి రాక మానదు. అయితే పిల్లరా గమనించండి, ఈ యోహాను, పేతురు వీరెలా ఎన్నిక చేయబడ్డారు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు వీరిని పిలవటం జరిగింది, వీరికి పిలుపుంది. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దేవ దర్శనాన్ని, ఒక దర్శనపు అనుభవాన్ని వీరు కలిగి ఉన్నారు. ఆ అనుభవము యూదాకు లేదు. చూడండి, యూదాకు పిలుపు లేదు, యూదాకు దేవదర్శనం లేదు, యూదాలో పాపాలను ఒప్పుకునేటటువంటి ఆ ఒప్పుకోలు మనకి కనిపించదు. వేరాజ్ ఇవన్నీ కూడా మరి పేతురు అలాగే యోహాను అలాగే పౌలు వంటి భక్తులలో మనం క్రిస్టల్ క్లియర్గా గమనిస్తూ ఉంటాం. అయితే నేటి కాలంలో ఉన్న దైవజనులు చాలామంది ఏదైనా యూనివర్సిటీలోనో కాలేజీలోనో చేరి చదువుకోవటానికి, నేర్చుకోవటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు, మంచిదే. ఇంకొంతమంది అయితే ఒక దైవజనుడు దగ్గర ట్రైనింగ్ చేసుకుని తర్వాత వారు దైవజనులుగా మారాలన్న ఆశ కలిగి కొంతమంది మంచి అయ్యగారులను సెలెక్ట్ చేసుకుని వారు అక్కడ తర్ఫీదు పొందుతూ ఉన్నారు, అది కూడా మంచిదే. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే ఇట్లా బైపాస్ చేయటానికి కాదు. ఒక దైవజనుడుగా నువ్వు మారాలంటే, ఒక గొప్ప వ్యక్తిగా నువ్వు ఎదగాలంటే ఒక ప్రాసెస్ని దేవుడు పెట్టాడు. ఆ ప్రాసెస్ గుండా ఫాలో అవ్వాలి. చూడండి, మొదట బైబిల్ కాలేజీలో చేరి నేర్చుకునే కంటే, ఒక దైవజనుడి దగ్గర చేరి తర్ఫీదు పొందే కంటే ఒక రెండు మూడు అనుభవాలు ఖచ్చితంగా ఒక వ్యక్తికి అవసరం. అదేమిటంటే మొదటిది పిలుపు, రెండవది దేవదర్శనము, మూడవది పాపాలను వారు ఒప్పుకొని దేవుని యొద్ద వారు కడగబడి ఒక అభిషేకపు అనుభవంతో వారు ముందుకు సాగేటటువంటి విధానము. ఇదే విధానము మనకి పౌలు జీవితంలో కూడా కనిపిస్తుంది. మరి దమస్కుకు వెళ్ళే మార్గములో మరి ఈ సౌలు అనేటటువంటి వ్యక్తి దేవుని పిలుపును అందుకోవటం జరిగింది, దేవదర్శనాన్ని పొందుకోవటం జరిగింది. అది జరిగిన తర్వాత తన కళ్ళలో నుండి కొన్ని పొరలు ఊడొచ్చినాయి అని బైబిల్లో మనం చూస్తాము. అంటే తన పాపపు జీవితానికి ఛాయలుగా ఉన్నవి ఆ పాపపు పొరలన్నీ కూడా కంటి నుండి ఊడిపడటాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈయన దేవుని పిలుపుని అందుకున్నారు, ఈయన దేవదర్శనాన్ని పొందుకున్నారు, అన్నిటికంటే ముఖ్యంగా పాపాల ఒప్పుకోలు. అలాగే సౌలు నుండి పౌలుగా ఈయన ట్రాన్స్ఫర్ అయినటువంటి విధానాన్ని అక్కడ మనం చక్కగా గమనించగలుగుతాం. కాబట్టి ప్రియులారా గమనించండి, ఎవరైనా సరే ఈ ప్రాసెస్ మరలా చెబుతా ఉన్నాను, నీకు ముందు పిలుపు ఉండాలి, నువ్వు దైవ దర్శనాన్ని పొందుకోవాలి, పాపపు ఒప్పుకోలు, ఆ పాపపు పొరలనేవి కూడా నీలో నుండి బయటికి రావాలి. దాని తర్వాత నువ్వు ఏదైనా యూనివర్సిటీలో జాయిన్ అవుతావా, ఏదన్నా మరి దైవజనుడి కింద నేర్చుకుంటావా అనేటటువంటి విషయము తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత మరింత స్ట్రాంగ్గా మీరు తయారవుతారు అనేది ఇది దేవుడు డిజైన్ చేసినటువంటి ప్రాసెస్ అనేది బైబిల్ తెలియజేస్తుంది. అయితే మనుషులతో మనకు సంబంధం లేదండి, మనుషులతో మనకు నిబంధన కాదండి. నిబంధన ఎవరితో? దేవదేవుడితో. నిబంధన ఎవరితో? సత్యవంతుడైన తండ్రితో. కాబట్టి ఏ ప్రాసెస్ ఫాలో అవ్వాలి, బైపాస్ ఎప్పుడు చేయకూడదు. ఇప్పుడు యూదులు ఎక్కడ తేడా పడ్డారు? మరి ఏ ప్రాసెస్ను వారు ఫాలో అవ్వలేదండి, ఇదే ప్రాసెస్ను వారు ఫాలో అవ్వలేదు. ఏమిటంటే వారు పరమునకు వెళ్ళాలనుకున్నారు కరెక్టే, కానీ ఆ పరమునకు వెళ్ళటానికి దేవుడు ఒక ప్రాసెస్ను డిజైన్ చేశాడు. ఏంటి ఆ ప్రాసెస్? యేసు అనేది ఆ ప్రాసెస్. యేసయ్య చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప, త్రూ మీ ఓన్లీ ఎవరైనా కానీ తండ్రి వద్దకు చేరగలడు. అది యూదులు ఎక్కడ తేడా పడ్డారు? యేసు నా ద్వారానే అని చెప్పాడు కదా, ఆ ప్రాసెస్లో తేడా పడ్డారు. అడ్డదారి వెతుక్కునేటటువంటి ప్రయత్నం చేశారు. వారి నీతిని బట్టే, యథార్థతను బట్టే తండ్రిని కలుసుకొనగలము అని నమ్మారు. కానీ అది ఫెయిల్యూర్ ప్రాసెస్, అది బైబిల్లో డిజిగ్నేట్ చేయబడిన, డిజైన్ చేయబడిన ప్రాసెస్ కాదు కాబట్టి తేడా పడ్డారు. ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గం, ఆయన ద్వారానే ద్వారానే త్రూ హిమ్ మాత్రమే పరమునకు ఎవరైనా చేరగలుగుతారు. ఈ విషయంలో యూదులు తేడా పడ్డారు. అయితే గమనించండి, ఈ యొక్క సేవా పరిచర్య విషయానికి మరలా మనం వచ్చేటోకి పౌలు గారికి ఇప్పుడు పిలుపు వచ్చేసింది, పౌలు గారికి దేవదర్శనం కలిగింది, పౌలు గారి యొక్క పాపాల ఒప్పుకోలు కూడా మొదలవటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే పాపాల ఒప్పుకోలు మొదలైన తర్వాత వెంటనే సేవను ప్రారంభించారు, ఆయన విస్తృతంగా వాడబడ్డారంటే దానికి కూడా కొన్ని మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి, చదువుతున్నాను. గలతీయులకు పౌలు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పంతొమ్మిది వచనాలు చదువుతున్నాను. గలతీ పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను నుంచి పంతొమ్మిది వచనాలు. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. అయితే గమనించండి, పదిహేను వచనం దగ్గర ఆపుతూ ఉన్నాను. చూడండి, పౌలు మనందరికీ కూడా మాదిరి పురుషుడు. అయితే పౌలు రూపొందించిన సిద్ధాంత క్రమంలోనే నేటి సంఘాలు నడుస్తూ ఉన్నాయి. పౌలు గారే చెప్పాడు, నేను యేసును పోలి నడుచుకుంటా ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. మన అందరికీ మాదిరి యేసే అయినప్పటికీ కూడా సంఘము యొక్క రూప సిద్ధాంత రూపకల్పన అనేటటువంటి క్రమంలో పౌలు చేసినటువంటి బోధలు చాలా ఇంపార్టెంట్. ఇది చూడండి, ఇక్కడ పౌలు దైవ దర్శనాన్ని పొందుకుని ఎట్లా ఒక దైవజనుడుగా మరి అతడు వాడబడ్డాడో ఆ విధానం అంతా కూడా ఇక్కడ రాయబడింది. పదిహేనవ వచనంలో ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, తల్లి గర్భములో పడినప్పుడే దేవుడు ఆయనను ప్రత్యేకపరిచాడట. ఎందుకు ప్రత్యేకపరిచాడట? తన కుమారుని ప్రకటింపవలెనట. ఎక్కడ ప్రకటించాలట అది కూడా చెప్తా ఉన్నాడు అదే వచనములో. పిలిచిన దేవుడు అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. చూసి గమనించండి, ఎంత క్రిస్టల్ క్లియర్ గా పౌలు తన యొక్క పిలుపును అర్థం చేసుకున్నాడు అనేది గమనించి. తల్లి గర్భంలోనే ప్రత్యేకించాడు, కుమారుణ్ణి ప్రకటించాలి, ఇక్కడ వరకు బాగానే ఉంది. అన్యజనులలో ప్రకటించాలి, ఇది చాలా ఇంపార్టెంట్. పేతురు గారికి చెప్పాడు, యూదులలో నువ్వు యేసును ప్రకటించమని. యూదులలోనే ఎక్కువగా ఆయన పరిచర్య చేశాడు. ఈ యొక్క వాస్తవంగా ఈ అపోస్తలుడైన పౌలు గారికి తన ప్రజలంటే చాలా ఇష్టం, యూదులంటే చాలా ఇష్టం, యూదులు బాగుపడాలని దేవుని తెలుసుకోవాలని ఎంతగానో ఆశపడ్డాడు. కానీ దేవుడు ఆయన్ని ప్రత్యేకించబడింది దేనికి? యూదుల మధ్యన ప్రకటించడానికి కాదట, అన్యజనుల మధ్యన ప్రకటించడానికి. ఈ పిలుపు అనేది స్టార్టింగ్ లోనే ఈ పౌలుకు చాలా స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను కదా ఇందాక, బైపాస్ చేసేసి ఈ ప్రాసెస్లన్నింటినీ కూడా ఏదో నేర్చేసుకుని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేసినట్లయితే దేవుడు అసలు ఏ ఫలితాన్ని సాధించాలనుకున్నాడు అన్న విషయము తెలియక తేడా పడేటువంటి అవకాశం ఉంది. అందుకని తల్లి గర్భంలో ప్రత్యేకించాడట, కుమారుణ్ణి ప్రకటించమంటాడట, అన్యజనులలో ప్రకటింపవలెనని దేవుడు ఆయనను ఎన్నుకున్నాడని చాలా క్లియర్గా చెప్తున్నాడు. చదువుతున్నాను ఒకటో అధ్యాయం పదిహేను నుంచి పంతొమ్మిది దాకా చదువుతున్నాను. గలతీ పత్రిక పదిహేను చదివాను, పదహారు నుంచి ముందుకెళ్తా ఉన్నాను. ఆయనను నాయందు బయలుపరచ అనుగ్రహించినప్పుడు మనుష్య మాతృలతో నేను సంప్రదింపలేదు. అయితే గమనించండి, ఎప్పుడైతే దేవదర్శనాన్ని పొందుకున్నారో, ఎప్పుడైతే దేవుని పిలుపును అందుకున్నాడో వెంటనే ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళిపోయి శిష్యరికం చేసేసి ప్రయత్నం చేయలే. వెంటనే యూనివర్సిటీలో ఎక్కడో చోట మరి జాయిన్ అయిపోయి చాలా విషయాలు నేర్చేసుకునే ప్రయత్నం చేయలే. అసలు ఏ మనుష్య మాతృనితోనూ పౌలు సంప్రదించలేదంట. చూడండి ఎంత గొప్ప విషయం. పిలుపును అందుకున్నాడు, దేవదర్శనాన్ని పొందుకున్నాడు. సేవలోకి వెళ్లే ముందు ఏ మనుషుణ్ణి కూడా ఆయన సంప్రదించలేదట. ఇంకా పదిహేడవ వచనంలో, నాకంటే ముందుగా అపోస్తులైన వారి వద్దకు యెరూషలేముకైనను వెళ్ళలేదు గాని వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చి తిని. పద్దెనిమిది వచనంలో చెప్తున్నాడు, అటుపైన మూడు సంవత్సరములైన తర్వాత కేఫాను పరిచయం చేసుకోవడం వలన యెరూషలేమునకు అతనితో కూడా పదునైదు దినములుంటిని. అతనిని తప్ప అపోస్తలులలో మరి ఎవరిని నేను చూడలేదు గాని ప్రభు యొక్క సహోదరుడైన యాకోబును మాత్రము చూచితిని. చూడండి, ఈ దైవ దర్శనం ఎన్ని అయ్యాక ఏ మానవుడితో కూడా సంబంధం పెట్టుకోలేదట, ఏ మానవుడిని కూడా సంప్రదించే ప్రయత్నం చేయలేదట. మరి ఏం చేశాడంటే ఈయన అరేబియా ప్రాంతానికి వెళ్ళి, అయితే చరిత్రకారులు ఏం చెప్తారంటే మూడు సంవత్సరాలు, రెండు నుంచి మూడు సంవత్సరాలు సుమారుగా పౌలు అరేబియాలో ఉన్నారని. అక్కడ ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. అక్కడ ఏం చేశాడు ఆయన? విజ్ఞాపన చేశాడు. అక్కడ ఏం చేశాడు? తను చేయవలసిన పనిని గురించి ఇంకా నిర్దిష్టమైన ప్రణాళికను దేవుని యొద్ద నుండి దైవ దర్శనాన్ని అతడు పొందుకొని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేశాడు. ఏ మానవుణ్ణి సంప్రదించలేదట. యెరూషలేమునికి వెళ్ళి అపోస్తులు ఎవరిని కూడా కలుసుకునే ప్రయత్నం చేయలేదట. అరేబియాకి వెళ్ళాడు, రెండు మూడు సంవత్సరాలు ఆయన అక్కడ గడిపారు. మరి చక్కటి ఆత్మీయ అనుభవాలను పోగేసుకుని తర్వాత దమస్కుకు వచ్చి మరల యెరూషలేముకి వెళ్ళి అప్పుడు కూడా మొదటిగా పేతురును అలాగే యాకోబును మాత్రమే కలుసుకున్నానని ఇతడు ఇక్కడ ఆయన సాక్ష్యం ఇస్తున్న విధానాన్ని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియులారా గమనించండి, మానవులతో మనకు సంబంధం లేదండి, ఎవరో ఇచ్చేటటువంటి డిగ్రీలతో మనకు సంబంధం లేదండి. అవన్నీ ఉన్నాయి, శిష్యరికం ఉంది, నేర్చుకోవటం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దానికంటే ముందు జరగాల్సినవి కొన్ని ఉన్నాయి. దానికంటే ముందు జరగాల్సినవి ఏమిటి? పాపాల ఒప్పుకోలు, దైవ దర్శనము, పిలుపు. ఈ మూడు జరిగిన తర్వాత పిలుపు, దేవదర్శనం, పాపాల ఒప్పుకోలు, దేవునితో వ్యక్తిగత అనుభవము, ఇవన్నీ జరిగిన తర్వాత ప్రత్యక్ష సేవలో ఇంకా బాగా నేర్చుకునో లేకపోతే దైవజనులు ఎవరి దగ్గరైనా నమ్మకమైన వారి దగ్గర తర్ఫీదు పొందో ముందుకు వెళ్ళినట్లయితే ఆ సేవ ఫలిస్తుందనేది ఈ యొక్క విధానాన్ని దేవుడు పెట్టాడనేది మనం గమనించాలి. కాబట్టి దాన్ని బైపాస్ చేసేవారుగా కాక ఈ క్రమంలో కనుక ముందుకెళ్ళినట్లయితే అత్యధికముగా సక్సెస్ చూసేటటువంటి అవకాశం ఉంది. ఇంకొక మాట చదువుతాను చూడండి.
ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనము చదువుతున్నాను. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీ ఎదుట నుండి క్రమక్రమముగా ఈ జనులను తొలగించును, అడవి మృగములు విస్తరించి నీకు బాధకములుగా ఉండవచ్చును గనుక వారిని ఒక్కమారే నీవు నాశనము చేయతగదు, అది నీకు క్షేమకరము కాదు. అయితే పిల్లరా, ఇక్కడ కనుక గమనించినట్లయితే ఐగుప్తు నుండి కనానుకు ఇశ్రాయేలీయులందరూ కూడా వెళ్ళిపోయారు. అయితే కనాను దేశముకు వెళ్ళిపోయినా సరే ఆ కనాను దేశం అంతటినీ కూడా ఒకటేసారి వీరు స్వాధీనం చేసుకోలేదు. ఆ ప్రాంతం అంతటిలో కూడా వివిధ జాతులకు చెందిన వారు, వివిధ తెగలకు చెందిన వారు ఇంకా వారందరూ కూడా నివాసం చేస్తూ ఉన్నారు. అయితే దేవుడు వారి గురించి ఏమని చెప్తా ఉన్నాడంటే, ఈ జనులను ఎవరైతే మీకు వ్యతిరేకంగా ఉన్నారో వీరిని మీ వద్ద నుండి క్రమక్రమంగా తొలగిస్తాను, మీ వద్ద నుండి క్రమక్రమముగా వారిని దూరం చేసి మీ అందరికీ క్రమక్రమముగా విజయాన్ని ఇచ్చి ఈ ప్రాంతం అంతటిని కూడా మీరు స్వతంత్రించుకొనులాగున నేను హెల్ప్ చేస్తాను. ఒకటేసారి చేస్తే ఏం జరుగుతుందట, అడవి మృగములు విస్తరించి నీకు బాధకములుగా ఉండవచ్చును గనక ఈ ప్రాసెస్లో నేను చేస్తానని దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. అయితే గమనించండి, ఈ అడవి ఈ యొక్క విరోధమైన వ్యక్తులను ఏం చేస్తాడంటే క్రమక్రమముగా ఆయన మరి దూరం చేస్తాడంట. అదే చెప్తాను, ఒక ప్రాసెస్ ఒక ప్రాసెస్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, స్టెప్ బై స్టెప్ దేవుడు ఏ యొక్క వాగ్దానాన్నైనా నెరవేర్చేటువంటి క్రమం అలాగే ఉంటుంది, మనను నడిపించేటువంటి క్రమం కూడా అలాగే ఉంటుంది. డెసిగ్నేటెడ్ ప్రాసెస్ ఇది. ఆదికాండం ఒకటవ అధ్యాయంలోనే ఆదాము హవ్వలకు దేవుడు చెప్పాడు, మీరు ఫలించి విస్తరించి ఈ భూమిని నిండించండి అని చెప్పాడు. ఏమని చెప్పారంటే మీరు ఫలించాలట మొదటిగా. అంటే ఒక వ్యక్తి ఇప్పుడు దేవుని సన్నిధిలోకి వస్తాడు, అతడు ఏం చేయాలట? ఫలించాలట. తర్వాత ఏం చేయాలట? అభివృద్ధి చెందాలట. అంటే సంఘంలోనికి వచ్చిన ఒక వ్యక్తి ఫలించి దేవుళ్ళు అభివృద్ధి చెంది విస్తరించి, అంటే వారికి చాలా మంది సంతానాన్ని వారందరినీ కూడా దేవుడిస్తాడు కదా. అంటే పూల మొక్కలాగా ఒక సంఘంలోనికి వచ్చిన నీవు ఒక తోట వలె మారాలి. నువ్వు, నీ కుటుంబము, లేకపోతే నీ ద్వారా రక్షించబడేటటువంటి వ్యక్తులు ఒక తోట వలె విస్తరించాలని దేవుడు చెప్తా ఉన్నాడు. అందుకే ఆ ప్రాసెస్ ఏమిటంటే ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమిని నిండించి వాటిని ఏలుడి అని దేవుడు చెప్పడం జరిగింది. అలాగే ఆది కాండం పన్నెండో అధ్యాయంలో కూడా దేవుడు అబ్రహామును పిలిచిన విధానాన్ని కనుక మనం గమనించినట్లయితే అబ్రహాం కూడా అదే చెప్పాడు, నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను, అంత మాత్రమే కాక నీ నామమును గొప్ప చేస్తాను అని దేవుడు చెప్పాడు. అబ్రహాము ద్వారా తన నామాన్ని తానే గొప్ప చేసుకుంటాం మాత్రము కాదట, అబ్రహాము నామాన్ని కూడా నీ నామమును నేను గొప్ప చేస్తానని అబ్రహాముకి దేవుడు వాగ్దానం ఇవ్వటం జరిగింది. అంటే one by one, step by step, process after process, ఇవన్నీ కూడా దేవుడు చేస్తాడు. యెహోషువతో కూడా దేవుడు చెప్పాడు, ఈ రోజు నుండి నేను ఇజ్రాయేలీల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని దేవుడు చెప్పిన దాన్ని కూడా ప్రియులారా అక్కడ మనం చూస్తాం. కాబట్టి ఏదైనా కూడా స్టెప్ బై స్టెప్ అనమాట, ప్రాసెస్ అనమాట. ఆ ప్రాసెస్ గుండా ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. అడ్డదారిలో వెళ్ళిపోకూడదు, అడ్డదారిలో వెళ్ళిపోతే ఇబ్బందులు కలుగుతాయి. చూడండి, అబ్రహాముకి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏమని చెప్పాడు? నీకు ఒక సంతానాన్ని ఇస్తాను, ఆ సంతానము నీకు ఇచ్చిన సంతానము ఎంతగా డెవలప్ అవుతారట? ఆకాశ నక్షత్రాలంత విస్తారంగా అవుతారట. అలాగే ఆ సముద్ర తీరమందలి ఇసుక రేణువులంత గొప్పగా వారు అభివృద్ధి చెందుతారట. అది దేవుడిచ్చిన వాగ్దానం. దేవుడు ఆ వాగ్దానాన్ని కరెక్ట్గా ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అంత మాత్రాన అడ్డదారిని ఎత్తుక్కోమని దేవుడు చెప్పాడా? దేవుడిచ్చిన దారి ఒకటి, దేవుడు చెప్పిన ప్రాసెస్ ఒకటి, అబ్రహాము ఫాలో అయిన ప్రాసెస్ ఒకటి. అబ్రహాము గారు ఏం చేశారు? దేవుడి యొక్క ప్రణాళికను, ప్రాసెస్ను బైపాస్ చేసేటటువంటి ప్రయత్నం చేశాడు. ఆ బైపాస్ రోడ్లో వెళ్ళి శారా సలహా విని ఎవరిని తెచ్చుకున్నాడు ఆయన? హాగరును తెచ్చుకుని లోపలికి, గుడారము లోపలికి ఆమెతో సంసారం చేసి ఆమెతో పిల్లవాడిని కని అతనికి ఇస్మాయేలు అని పేరు పెట్టి ఆ దేవుడి వాగ్దానం నాలో నిర్వర్తించబడిపోయింది అన్న భ్రమలో బహుశా అతడు ఉండి ఉండవచ్చు. కాబట్టి దేవుడు తర్వాత చెప్పాడు, ఇస్సాకు వలనైనదే నీ సంతానము, ఇస్సాకు వలనైన నీ సంతానమునకే నేను ఇచ్చిన వాగ్దానాలు వర్తిస్తాయి. నువ్వు బైపాస్లో వెళ్ళిపోయినంత మాత్రాన, నువ్వు అడ్ రూట్లో వెళ్ళిపోయినంత మాత్రాన, నువ్వు నీ చిత్తానుసారంగా నేను ఏది చేయను, కానీ నా వాగ్దానానుసారంగా నా చిత్తానుసారంగానే నేను చేస్తాను అని క్రిస్టల్ క్లియర్గా దేవుడు చెప్పడం జరిగింది. దేవుడు ఏం చెప్పాడు? వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువు వారిని అడిగితే ఆయన ఏం చెప్పారు? దేవదేవుడు శారా చెప్పినట్టు చెయ్యి అన్నాడు. అదేంటయ్యా శారా చెప్పినట్టు చేయటం ఏంటి? శారా పిల్లవాడిని అలాగే తల్లిని పంపించేయాలని చెప్తుంది, ఏం చేయాలని నేను నీ దగ్గరికి వచ్చి అడిగితే నువ్వేమో శారా చెప్పినట్టు చేయమంటున్నావు ఏంటంటే, అంటే దేవుడి యొక్క ఉద్దేశం ఏమిటంటే నువ్వు ఎవరిని అడిగి తెచ్చుకున్నావు ఆవిడ్ని? శారాని అడిగి తెచ్చుకున్నావు. ఎవరిని అడిగి ఆమెతో పిల్లవాడిని కానీ అతనికి ఇస్మాయిల్ అని పేరు పెట్టావు, శారాని అడిగి పెట్టావు. ఇప్పుడు శారా వల్ల నువ్వు ఎంత చేసావు, శారా సలహా విన్నావు, ఆ సలహా ద్వారా ఇప్పుడు నీవు ఇరుకు, ఇబ్బంది, ఇంకా అననుకూలమైన పరిస్థితిలోనికి నెట్టబడినప్పుడు ఇప్పుడు నా సలహా అడుగుతా ఉన్నావేంటి? నువ్వు మరలా వెళ్ళి శారా చెప్పినట్టే చెయ్యని ఆ ఉద్దేశం మేరకే దేవుడు అక్కడ మాట్లాడుతున్నట్టుగా మనకి కనిపిస్తోంది. ప్రతి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ప్రాసెస్లోనే వెళ్ళాలి. God works according to the process అన్న విషయాన్ని గమనించండి.
యోసేపు యొక్క జీవితాన్ని గమనించండి. Pit to jail, jail to palace, pit to palace అంటారు. అంటే మొదట గోతిలో పడ్డాడు, తర్వాత జైల్లోకి వెళ్ళాడు, తర్వాత ప్యాలెస్లోకి వెళ్ళాడు. మనిషి యొక్క జీవితం కూడా అంతే కదా. గోతిలోకి వెళ్ళాడు అంటే ప్రతి ఒక్కడు మొదట ఎక్కడ పడతాడు? తల్లి గర్భంలో పడతాడు. తర్వాత జైల్లోకి వెళ్ళాడు. ఆయన జైల్లోకి వెళ్ళాడంటే ఈ లోకం అనే జైల్లోనికి ఆ గర్భము నుండి అందరూ రావటం జరుగుతుంది. అక్కడ కనుక నమ్మకంగా దేవుడికి విధేయతగా దేవుడి చిత్తాన్ని పాటించేవాడిగా ఉన్నట్లయితే ఎక్కడికి వెళ్తాడు? ప్యాలెస్కి, ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి యోసేపుకు చిన్నప్పుడే కల వచ్చింది, అందరూ నాకు నమస్కారం చేస్తూ ఉన్నారు. యోసేపుకు చిన్నప్పుడే కల వచ్చింది, అందరికంటే నేను గొప్పవాడిని అయిపోతా ఉన్నాను. అందుకని అప్పటికప్పుడు అతడు ఒక కిరీటాన్ని చేయించుకుని, మరి ఒక కత్తిని చేయించుకుని దాన్ని బట్టి తిరిగేటటువంటి ప్రయత్నం చేస్తాడు. దేవుడు ఒక ప్రాసెస్ పెట్టాడు, ఆ ప్రాసెస్ గుండా ఎవరైనా వెళ్ళాల్సిందే. అలాగే చాలామంది విశ్వాసులు కూడా దేవుడిచ్చిన ప్రాసెస్ని మీరు బైపాస్ చేస్తూ ఉంటారు. దేవుడు ఏం చేశాడు? మొదట నిన్ను పిలుచుకున్నాడు, తర్వాత నీ కుటుంబాన్ని కట్టాడు, తర్వాత మీకు సంతానాన్ని ఇచ్చాడు, తర్వాత ఆ ఆర్థికంగా ఏంటి ఇతర విషయాల్లో మిమ్మల్ని డెవలప్ చేశాడు, తర్వాత మిమ్మల్ని పరమునకు వారసులుగా చేశాడు. ఈ ప్రాసెస్లో అంతా కూడా జరుగుతూ ఉంటాయి. మనోళ్ళు ఏంటంటే ఒక పది రూపాయలు కలిసి వచ్చేటోకి ముప్పై వేలు జీతం అయితే కోటి రూపాయలు ఇల్లు కొనేయాలి, పదిహేను వేలు జీతం అయితే ఇరవై లక్షల రూపాయలు కారు కొనేయాలి. ప్రతిదీ అడ్డు రూటే, ప్రతిదీ తొందరగా స్వతంత్రించుకునే ప్రయత్నమే, ప్రతిదీ వెంటనే కొంపలోకి తెచ్చి పెట్టేసుకుంటే కానీ నిద్ర పట్టదు. అట్లాగే కొంపలోకి తెచ్చి ఇస్మాయిల్ అనేవాడిని పెట్టుకున్నాడు అబ్రహాము గారు గారు చాలా ఇబ్బందులు ఆయన పడ్డాడు అనేది గమనించండి. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నానంటే ప్రాసెస్ అనేది ముఖ్యం. స్టెప్ బై స్టెప్ దేవుడు చెప్పిన విధానంలో ముందుకెళ్తూ, ఇప్పుడు గోతిలో పడ్డాడు, అయిపోయిందా? జైల్లోకి వెళ్ళాడు ఆయన, అయిపోయిందా? అక్కడి నుంచి ఆ ప్యాలెస్కు, పిట్ టు ప్యాలెస్, యోసేపు యొక్క జీవితము మనందరి జీవితాల్లో మనందరికీ కూడా ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చేటటువంటి విషయం. కాబట్టి విశ్వాసులారా గమనించండి, అడ్డదారిలో వెళ్ళిపోయి ఏది పెడితే స్వతంత్రించుకునే ప్రయత్నం చేయమాకండి. స్టెప్ బై స్టెప్ దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, గొప్పవారిగా చేస్తాడు. మీరు మీ బంధువులు ఊహించినటువంటి స్థాయిలో మిమ్మల్ని నిలబెడతాడు, అందులో డౌట్ లేదు. మీరు సొంత తెలివితేటలు ఉపయోగించి సొంత జ్ఞానంలో అడ్డంగా వెళ్ళిపోయి ఏది పడితే అది ప్రయత్నం సాధించుకునే ప్రయత్నం చేస్తే దేవుడిచ్చింది పొందుకుంటాం వేరు, దేవుడు ఇస్తానని చెప్పిన దాన్ని ముందుగానే మీరు లాక్కోవటం, లేకపోతే ముందుగా దేవుడు ఇచ్చింది ఇచ్చిన దానికి దేవుణ్ణే సాధించటం ఇది వేరు అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి దైవజనులుగా ఎవరైనా దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నట్లయితే మీరు ఏమిటంటే హఠాత్తుగా వెళ్ళి ఏదో యూనివర్సిటీలోనో కాలేజీలోనో జాయిన్ అయ్యి నేర్చేసుకుంటాం కాదు, ఒక దైవజనుడి దగ్గర శిష్యరికం చేసి వచ్చేయటం కాదు. మొదటిగా మీకు పిలుపు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత దైవ దర్శనం కోసం మీరు ప్రాకులాడాలి. అరేబియాలో ఒంటరిగా దేవుడితో గడిపి దైవ దర్శనాన్ని పొందుకున్నారు పౌలు గారు. మీరు ఆ ప్రాసెస్ అంతటిని కూడా ఫాలో అవ్వాలి. తర్వాత మంచిగా నేర్చుకోండి, చక్కటి దైవజనుల దగ్గర ట్రైనింగ్ అవ్వండి. మీ సేవను దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. ఈ జరిగేటటువంటి ప్రాసెస్లోనే పౌలు యొక్క కంటి పొరలు ఊడిపడిపోయినట్లు మీ పాపపు విషయాలన్నీ కూడా సమాధి అయిపోవాలి. అన్నీ ఒకసారి అయిపోతాయా? ఒకసారి అవ్వండి. అందుకే ఇందా చెప్పాను కదా, ఇందా చదివాను కదా ద్వితీయోపదేశకాండం ఏడులో, క్రమక్రమంగా దేవుడు ఇస్తాడట. నువ్వు ఒక వ్యక్తివి, దేవుడి కోసం ఉపయోగపడే వ్యక్తిగా మారబోతా ఉన్నావు. నీలో ఉన్న పాపపు ఛాయలు అన్నీ దేవుడు తీసేస్తాడు, కరెక్టే. కానీ నీలో ఉన్న బల ఈ యొక్క బలహీనతలన్నీ డే వన్లో పోవు. బలహీనతలు అంటే పెద్ద పెద్ద పాపాల గురించి మాట్లాడతలేదు, అవన్నీ ఫస్టే సమాధి అవ్వాలి. చిన్న చిన్న ఏదన్నా చిన్న కోపమో ఇలాంటి ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే, అయ్యా నాలో ఇంకా ఇది ఉంది, నాలో ఇంకా అది ఉందని కంగారు పడిపో అవసరంలా. ఒకటొకటిగా దేవుడు సంవత్సరం బడి వెంబడి సంవత్సరం, నెల వెంబడి నెల నీలో ఉన్న చేదు వేర్లన్నింటినీ కూడా ఒకటొకటిగా పీకి వేసి మరి ఒక మధురమైన వ్యక్తిగా దేవుడు నిన్ను మారుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ ప్రాసెస్ను మనం ఫాలో అవ్వాలి. ఈ ప్రాసెస్లో మరి దేవుడు డిజైన్ చేసినటువంటి ప్రాసెస్ ఇందులో విజయం ఉన్నదనేది గమనించండి. కాబట్టి ఎవరు కూడా అడ్డదారిలో స్పీడ్గానో లేకపోతే ఇంకో విధంగానో వెళ్ళిపోయి యాక్సిడెంట్లు చేసుకునే ప్రయత్నము చేయక దేవుడిచ్చిన ఈ విధానాన్ని పాటించి దేవుడు ఇచ్చిన విషయాలని సొంతం చేసుకోవటంలో కూడా విశ్వాసులు అందరూ కూడా తొందరపడకుండా క్రమక్రమంగా ఎదిగి అభివృద్ధి చెందాలనేది నా అభిలాష. మీ అందరినీ దేవుడు దీవించునుగాక, మీ సేవలను దేవుడు అభివృద్ధి చేయనుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. వీడియో చూసిన ధన్యవాదాలు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించునుగాక. ఆమేన్.